అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ శనివారం ఉదయం అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్ ని ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా వాకర్స్ తో మాట్లాడి వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
సందర్భంగా అధిక సంఖ్యలో వాకర్స్ మాట్లాడుతూ ఇక్కడ ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని, అలానే మహిళలు, వృద్ధులకు ఉపయోగపడేలా సులభ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని, అధిక సంఖ్యలో వాకర్స్ రావడంతో జిమ్ ఏర్పాటు చేయాలని కోరారు. దీనిపై స్పందించిన ఎంపీ వీలైనంత త్వరగా ఇటు ఎంపీ లాన్స్ నుంచి అలానే సిఎస్ఆర్ నిధుల నుంచి ఏర్పాటు చేసి వాకర్స్ అడిగిన అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుందన్నారు. అలానే ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఈ యొక్క నిర్వహణ బాధ్యతలు వారికి అప్పగించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో అనకాపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, తెలుగుదేశం నాయకులు దాడి రత్నాకర్, గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పరశురాం, బీజేపీ నాయకులు సురేంద్ర మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇట్లా జిమ్ కానీ, ట్రాక్ కానీ, గ్రౌండ్ కానీ, వాటర్ కానీ, లైటింగ్ కానీ ఏది కూడా ఒక పద్ధతిలో లేవు. ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ కానీ, క్రీడాకారులు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా దీన్ని డెవలప్ చేసేదానికి చెప్పారు. వెంటబడే ఏమేమి చేస్తే ఒకేసారి అంటే లాంగ్ టర్మ్లో బాగుంటుందో, ఇంక్లూడింగ్ గ్రౌండ్ లెవెల్ కాడి నుంచి ఏదైనా అవసరమైతే అర్థ చేసి మళ్ళీ దాన్ని కాంపాక్షన్ చేయాలా, ఏం చేయాలా చూసి ఓపెన్ జిమ్ ఒకటి ఇంతకుముందు చేసినది పాత అయిపోయింది. 2014-15లో అప్పుడు గోవింద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయించడం జరిగింది. 10 సంవత్సరాల పైన అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ జిమ్ను కూడా కొత్తగా ఏమేమైతే మోడర్న్గా వచ్చిందో అందరికీ పనిచేసేదానికి విధంగా మహిళలు కూడా వస్తున్నారు ఇక్కడికి. అలాగే అక్కడ కూడా ఒక జిమ్, ఇండోర్ జిమ్ ఒకటి ఎక్విప్మెంట్ లేకుండా ఖాళీగా ఉంది. దానికి గాను ఈ ఓపెన్ జిమ్కి మిగతా ఇక్కడ ఏదైతే సుందరీకరణ కూడా ఒకసారిగా చేసేస్తే కొంత ఎంపీ గ్రాంట్లో నుంచి కొంత సిఎస్ఆర్ నుంచి తీసుకొని వచ్చి గ్రౌండ్ చేసేసి అనకాపల్లిని అందంగా తీర్చిదిద్దడానికి ఇవే కాకుండా మిగతాయి కూడా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా శ్రీకారం ఈ త్వరలో ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి. ఎందుకంటే ప్రభుత్వంలో ఎక్కడ కూడా 5 సంవత్సరాలు చూసాం ఏ విధంగా సర్వనాశనం అయిపోయిందో. ప్రభుత్వం పైన ఆధారపడకుండా ఇలా ఎంపీ గ్రాంట్ కానీ సిఎస్ఆర్ కానీ తీసుకొని వచ్చేదానికి, ఎందుకంటే ఇక్కడ ఎన్టీపీసీ ఉంది, హిందూజా ఉంది, చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రీ వాళ్ళని సిఎస్ఆర్ ఉంటుంది కాబట్టి ఆ సిఎస్ఆర్తో పెట్టి చేస్తే సరిపోతుందని ఈరోజు మేము అనుకోవడం జరిగింది. దీన్ని త్వరలో ఎస్టిమేట్ చేపించేసి కంప్లీట్ చేసి అనకాపల్లి వాసులకి ఇక్కడ వాకింగ్ చేసేదానికి కానీ, లేదు మిగతా స్పోర్ట్స్ యాక్టివిటీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా డెవలప్ చేసేదానికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అలాగే చేసిన తర్వాత ఇక్కడ ఒక మేనేజ్మెంట్ కమిటీ వేసి ప్రభుత్వం పైన ఆధారపడకుండా ఇక్కడ ఉండే మనమే ఎవరెవరైతే వాకింగ్ చేస్తారో తలా ఇంత కాంట్రిబ్యూట్ చేసుకుని దాన్ని మెయింటెనెన్స్గా చేసుకునే దానికోసం అది కూడా ఒక అసోసియేషన్ తయారు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది.